మదనపల్లి పట్టణంలో బిజెపి మహాధర్నా నిర్వహించింది. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు పాల్గొని సభను ఉద్దేశించి మాట్లాడారు.
Down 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 down. జై జై బీజేపీ. అందరికీ భారతీయ జనతా పార్టీ జిల్లా పార్టీ తరఫున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ప్రసంగాన్ని ఉద్దేశించి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్ష జిల్లా అధ్యక్షులు, సభ అధ్యక్షులు సాయి లోకేష్ గారిని తీసుకోవాల్సింది.
ఈరోజు మన రాష్ట్రంలో ఈ విద్యుత్ ఛార్జీల అంశంపై ఏ విధంగా చిన్న మధ్యతరగతి వారు ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో, ఆ రోజు అధికారం రాకముందు ఏవైతే వాగ్దానాలు ఇచ్చారో ఈరోజు వాటికి అన్నిటినీ విస్మరించి ఈ చిన్న మధ్యతరగతి తరగతి వాళ్ళకి వాళ్ళు వెను వించేటట్లు విద్యుత్ ఛార్జీలు పెరుగుదల విషయంపై మా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు మదనపల్లి నగరంలో ఓ మహాధర్నా చేపట్టడం జరిగింది. మనకందరికి తెలిసిన విషయమే, గతంలో చిన్న వాళ్ళకి ఎవరైతే ఉన్నారో ఐదు వందలు ఆరు వందల రూపాయలు బిల్లు వస్తుంటే ఈరోజు అవే బిల్లులు దాదాపు పదిహేను వందల రూపాయలకి చేరుకుంది. మరి దాదాపు రెండు వంతులు బిల్లు ఏదైతే ఉన్నదో పెంచిన సందర్భంలో వారి తలసరి ఆదాయం ఏదైతే ఉన్నదో ఎంత మేరకు పెరిగిందనేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం. మరి అటు ఒక పక్క ఆదాయం పెరుగుదల లేదు, మరి ఈ పక్క విద్యుత్ ఛార్జీలు అయితే మీరు మోపినారు. ఈరోజు మొన్న రెండు రోజుల క్రితం మీరు అందరూ తెలిసిన విషయమే, కేంద్ర బృందం కరువుని సమీక్షిస్తూ వారు మన ప్రాంతాన్ని పర్యటించడం జరిగింది. మరి ప్రభుత్వమే ఇటు పక్క మన ప్రాంతంలో కరువు ఉన్నది, రైతులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని వారి ఓ పక్క చెప్తూనే, మరి ఇంకో పక్క మీరు దాదాపు రెండెట్లు బిల్లు పెంచుకుంటా మరి ఏ మేరకు మీరు నాణ్యమైన విద్యుత్ సరఫరా చేస్తున్నారని అది కూడా మేము భారతీయ జనతా పార్టీ వైపున ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
గతంలో రైతాంగానికి తొమ్మిది గంటలు నిరంతర విద్యుత్ సరఫరా చేస్తామని వాగ్దానం ఇచ్చిన పెద్దలు ఈరోజు మీరు దాని రెండు విధ విడతలుగా ఉదయం ఎప్పుడో మబ్బులో నాలుగు గంటలు, మరి చీకట్లో ఇంకో నాలుగు గంటలు ఇచ్చి రైతుకి రెండు పూటల నిరంతరంగా ఇవ్వకుండా ఇద్దరు నీళ్లు కట్టుకునేదానికి అక్కడ ఇద్దరు కూలీలు చేసి అతని మీకు ఖర్చు పెంచలేదా అని మేము నిలదీసి అడుగుతున్నాం. మరి ఇవన్నీ ఒక ఎత్తు అంటే ఈరోజు ఈ ప్రభుత్వం మేము ఏదైతే మేము మాట ఇచ్చామో, మేము మడమ తిప్పమో అని ఏ మాట అయితే చెప్పారో, మరి ఆ ఇచ్చిన మాట ఎక్కడైంది, ఆ మడమ ఏమైంది అని మేము ఈరోజు ప్రశ్న ప్రభుత్వాన్ని సూటిగా మేము ప్రశ్నిస్తున్నాం. కావున భారతీయ జనతా పార్టీ పేదల పట్ల అట్టడుగున స్థాయిలో ఉన్న వారి అందరినీ మేము వారి పట్ల నిలబడి ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తూ పెరిగిన విద్యుత్ ఛార్జీల్ని వెంటనే తగ్గించాలనేసి మేము డిమాండ్ చేస్తూ, ఆ తగ్గించే వరకు మేము ఈ ప్రభుత్వంపై పోరాటం చేస్తూనే ఉంటామని మేము ఈరోజు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.